హాయ్ అండి అందరికీ, జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భాయ్ సబ్కి. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్నది tata nexon ఎగ్జెడ్ ప్లస్. ఇది ఇది టాప్. ఓకే, ఇది మళ్ళీ వచ్చేసి రెండు వేల పదిహేడు ఉన్నది వెహికల్ అనేది. సార్ ఫస్ట్ కొన్ని బేసిక్ పాయింట్ చెప్తాను. సోది అనుకో, మీరు సోది అనుకుంటారు కొంతమంది, కానీ టైంపాస్ చేసే వాళ్ళు మాత్రం సోది అనుకుంటారు. ఎవరైనా క్లారిటీగా క్లియర్గా తెలుసుకోవడానికి మాత్రం వాళ్ళకు సోది అనిపించదు, ఎందుకంటే ప్రతి పాయింట్ ముఖ్యం కాబట్టి వాళ్ళు ఆలోచిస్తారు. సరే, నేనైతే చెప్పదలుచుకున్న విషయాలు చెప్తా చూడండి. దీని రీడింగ్ కానీ టైర్స్ ఎట్లున్నాయి అనేది, గ్లాస్ ఏమైనా చేంజ్ అయిందా, యాక్సిడెంటా అనేది మీకు క్లియర్ కట్గా నేను చెప్పాలంటే మాత్రం కొన్ని మాత్రం మీరు ఆలోచించాలి. సరే, అవన్నీ వదిలిపెడదాం. అంటే మనం పెట్టేది ఓన్లీ తెలంగాణ కార్లు సార్. నేను ప్రతిసారి చెప్తున్నాను, నేను ఢిల్లీ కార్స్ మాత్రం కావు. ప్లస్ ఇంకొకటి వచ్చేసి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫస్ట్ మీరు వీడియో ఒకసారి వెహికల్లో చూసుకుంటే మీకు క్లారిటీ అనేది తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు సరే తీసుకోవచ్చా వద్దా అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. అది నేను చెప్పదలుచుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి ప్లీజ్ టైంపాస్ ఫొటోస్ మాత్రం అడగకండి దయచేసి, అందులో మీకు కూడా పెద్ద యూజ్ ఉంటుంది సార్. డైరెక్ట్ వచ్చి లైవ్లో వెహికల్ చూసుకుంటే మీకు నేను చెప్పిన దానికున్న వే డైరెక్ట్ వెహికల్ చూసుకోవడానికి కొంచెం తేడా ఉందా లేదా తెలిసిపోతుంది. నేను చెప్పింది కరెక్ట్ ఉందా లేదా తెలుసుకోవడానికి మాత్రం ఇది కొంచెం బేసిక్ పాయింట్ అవసరం సార్. సరే, లేట్ చేయకుండా బయట నుంచి డెంట్ పెయింట్ స్క్రాచెస్ ఏమున్నా క్లియర్గా చెప్తుంటా నేను. కాస్త అయితే టైం తీసుకొని చూడండి, మంచి అనుకుంటే మాత్రం చూడండి. నేను చెప్పేది ఒరిజినల్ కాదు, అది కూడా ఆలోచించండి. టైంపాస్ మాత్రం నేను చేయను, మీతో చేయించను, ఓకేనా? సరే, ఇదేనండి మనం చెప్పిన వెహికల్ అయితే ఫస్ట్ అయితే చూసుకోవచ్చు. ఇది మన ఛానల్ పేరు, ఇది నా నెంబరు, డైరెక్ట్గా చూపిస్తున్నా. ఇది నెంబర్ చూసి మాత్రం డైరెక్ట్ చేయకండి, ఎందుకంటే అది పెద్ద ఉపయోగం ఉండే కదా. వెహికల్ నచ్ మీకు నచ్చడం అంటే ఒకటి ప్రైస్ ఒకటే ముఖ్యంగా సార్, కాస్త వెహికల్ కూడా చెక్ చేసుకోవాలి, ఒరిజినాలిటీ ఎంత ఉంది ఎంత అది కూడా కావాలి కదా. సరే, ఫస్ట్ అయితే బయట నుంచి అయితే డెంటు పెయింట్ తీసుకున్నాం. నార్మల్గా చెప్పాలంటే మాత్రం స్క్రాచెస్ మాత్రమే ఉన్నాయి దీనికి. దగ్గర దాకా తీసుకెళ్ళి చూపించినా అంతే ఉంది, క్లియర్ కట్గా చెప్పినా అంతే ఉంది, అంత పెద్ద తేడా ఏం లేదు. క్లారిటీ చెప్తే మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను అనుకున్నా. సరే, నేను కూడా తక్కువ టైంలో పెట్టాలనుకుంటున్నా, కొంచెం క్లారిటీ చెప్పాలన్నప్పుడు కొంచెం టైం ఎక్కువ అవుతుంది, ఓకేనా? చూసుకుందాం. మీ ఇంటీరియర్ చూసుకున్నా ఓకే ఉంది. మ్యాటింగ్ చూసుకుంటే కింద మీకు చెప్తా, చూపిస్తే డైరెక్ట్ అయితే నేను మ్యాటింగ్ చెక్ చేసుకున్నా ఓకే ఉంది. ఓకే, సీట్లు కూడా ఓకే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదున్నా డైరెక్ట్గా చూపించుకుంటే చెప్తాను నేను. వెనక బ్యాక్ సైడ్ చూసుకున్నా కానీ ఓకే ఉంది. ఇది వాష్ చేసి పెట్టుకున్నారు కాబట్టి కింద మ్యాటింగ్ మాత్రం పేపర్లు వేసి పెట్టుకున్నారు కాబట్టి నేను చెప్తున్నాను నేను. ఓకే, ఇది వచ్చేసి డీజిల్ వర్షన్ ఉంది. ఒకసారి డిక్కి, ఇది nexon ఎగ్జెడ్ ప్లస్, ఇది చూసుకోవచ్చు. ఇది ఒకసారి అయితే ఇందులో అయినా మారిందా లేదా కూడా ఒకసారి చూద్దాం, చూసుకోవచ్చు. ఇది ఎక్కడైనా చేంజ్ అయినా సరే, ఇది ఏమైనా డ్యామేజ్ అయినా ఖచ్చితంగా చేంజ్ చేస్తారు కదా, అట్లాంటి చెప్తున్నా. కానీ tata వెహికల్స్ అంటే కొంచెం ఇబ్బందికరం అనిపిస్తుంది అబ్బా. ప్రాబ్లం ఏంటి అంటే కొంచెం తొందరగా రస్ట్ వస్తుంది, మైనస్ అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇది నైన్టీన్ మోడల్ వెహికల్ కాబట్టి చూస్తే అనేది ఏర్పడుతుంది. అది కూడా రస్ట్ చూపిస్తాను నేను, చిన్న చిన్నగా అక్కడక్కడ వస్తుంది, అది చూపిస్తాను నేను. ముంగట చిన్నగా రస్ట్ లాగా ఉంది, చూసుకోవచ్చు. లోపల చూసుకుంటే మాత్రం ఓకే ఉంది. స్టెఫిన్ మాత్రం ఓకే, ప్రాబ్లం లేదు, నైంటీ పర్సెంట్ ఉంటుంది, ప్రాబ్లం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు డైరెక్ట్గా చూపిస్తున్నా. ఇందులో పానా జాగ్రత్త మాత్రం అన్నీ ఉన్నాయి, క్లియర్ తెలిసిపోతుంది. సరే, ఫస్ట్ అయితే ఇప్పుడు ముందుకి సైడ్కి వెళ్ళి చూపిస్తాను నేను. సోది మాత్రం అనుకుంటే నేను చేయలేను సార్, నేను అందుకోసం కొన్ని రోజులు కామెంట్ బాక్స్ ఆపేసి పెట్టేసిన. ఓకే, ఇటు సైడ్ చూసుకున్నా కానీ ఓకే ఉంది. ఇది వచ్చేసి నేను రీడింగ్ కూడా చెప్తాను మీకు. ఇది పుష్ బటన్ స్టార్ట్ ఉందండి, చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇది మాన్యువల్, ఇది సిక్స్ ప్లస్ వన్ ఉంటుంది, చూసుకోవచ్చు. Back side camera okay work చేస్తుంది. ఇంటీరియర్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ ఓకే ఎయిర్ బ్యాగ్ ఉంది. ఓకే, ఇది ఒకటి చెక్ చేసుకుందాం, అక్కడ ఒకటి ఉంటుంది. కింద కూడా చూసుకుంటే ఇది ఎక్స్ట్రా మ్యాట్ సార్. ఇది ఇది ఒకటి మాత్రం కొంచెం డ్యామేజ్ ఉంది కానీ ఏం లేదు, ప్రాబ్లం లేదు. కింద మాత్రం ఓకే ఉంది. ఓకే, సీట్ల విషయానికి వస్తే మాత్రం సీట్లు మాత్రం ఓకే ఉన్నాయి, ఏది మాత్రం డ్యామేజ్ ఏం లేదు. మీకు క్లియర్గా తెలిసిపోతుంది అని నేను చెప్తున్నాను మీకు. ఇంతకుముందు ఒకటి కూడా సేమ్ అట్లాంటి nexon పెట్టిన, అది nexon పెడితే అది కొంచెం రస్ట్ రస్ట్ లాగా అక్కడక్కడ అనిపించినట్టు. నేను ఒకసారి అయితే బ్యాక్ సైడ్ చెక్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ మాత్రం స్క్రీన్ ఓకే ఉంది, కెమెరా ఓకే వర్క్ చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఏసీ ఓకే చిల్డ్ ఉంది, ప్రాబ్లం లేదు. ఇది కూడా మీకు ఇప్పుడు ముంగట లైట్స్ కానీ లేదంటే ఇంజన్ కానీ ఎట్లా ఉంది, లీకేజ్ ఉందా, తీసుకోవచ్చా తీసుకోరాదా అనేది మీ మీద డిపెండ్ సార్. ఓకేనండి, రీడింగ్ చూపిస్తా. రీడింగ్ వచ్చేసి లక్ష ఆరు వేలు సార్. ఇది రీడింగ్ మాత్రం ఇది ఒరిజినల్ రీడింగ్ కాదు, ఇది నేను చెప్తున్నా నేను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయించుకుంటే అంటే చెక్ చేయించుకోండి, ప్రాబ్లం ఏం లేదు సరే. అట్లాగే మీకు ఒక బీడింగ్ కూడా చూపిస్తాను నేను, ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుందాం. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్, ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రం పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను సార్ కమిషన్ తీసుకుంటాను నేను, వెహికల్ బట్టి నేను కూడా తీసుకుంటాను నేను, ఓకేనా. చూసుకోవచ్చు, ఇది కూడా మీకు క్లియర్ తెలిసిపోతుంది. ఇందులో ఒరిజినలా కాదా లేకపోతే యాక్సిడెంట్ అయిందా అనేది మీకు ఒక ఐడియా కోసం అనేది నేను చెప్తున్నాను నేను. ఇది కూడా చూసుకోవచ్చు సార్. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ చెప్తున్నాడు ఏడు లక్షల ఇరవై వేలు ఓనర్ చెప్తున్నాడు సార్. ఇది రేటుకు మనకు సంబంధం లేదు. ఒక పెద్ద మనిషి నాకు ఏం మెసేజ్ చేసిండంటే కొత్తదట పంతొమ్మిది లక్షలు ఇన్నోవా క్రిస్టా వి వర్షన్ వస్తుందట, చూసుకోవచ్చు, ఓకేనా. అట్లా చెప్తున్నారు. కొత్తది ఎక్కడ ఉంది సార్ ఇది? పంతొమ్మిది లక్షలకు ఇన్నోవా క్రిస్టా వస్తుందా? మాట్లాడితే కొంచెం మన తెలిసి మాట్లాడారు, అదొక ప్రాబ్లం. మళ్ళీ అంటే తప్పు అంటారు, కోపం అంటారు. ఓకే, చూసుకోవచ్చు ఇక్కడ ఆప్రాన ఇందాక పిల్లలు చూపించిన ఆప్రాన చూసుకున్నా కానీ ఓకే ఉంది. ముంగట హెడ్ లైట్స్ చూసుకుంటే ఓకే ఉన్నాయి. కింద ఫోగ్ లైట్ మాత్రం రావట్లేదు. ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి. ముంగట సోపట్ కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే మీకు లీకేజ్ అంటారు కదా, ఇది వాష్ చేసి చేపించుడు అట్లా కనిపిస్తుంది. కాకపోతే మీకు లీకేజ్ అనేది ఇందులో మీకు కనిపించకపోవచ్చు. మీరు డైరెక్ట్గా చెక్ చేసుకుంటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది ఉంటుంది. అది నేను చెప్పదలుచుకున్నాను. ఓకేనా? ఇవన్నీ ఇప్పి చూపించడం అంటే అది కానిపోని పని. Head light okay, indicator okay, fog lamp okay sir కింద ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ సైడ్ చెక్ చేసుకున్నా కానీ పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా మీకు టూ సైడ్ ఖచ్చితంగా నేను చూపిస్తాను. నేను నేను రస్ట్ రస్ట్ ఉంటుంది సార్, ఇట్లా అయితేనట్టు అది అంటే కంపెనీతో వచ్చిన హోల్స్ ఇవి, కాకపోతే ఎక్స్ట్రా అట్లా అయిపోతుంది. ఇక్కడ సైడ్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది. అట్లాగే ఒకసారి వెనకది చూసుకుందాం. వెనకది చెక్ చేసుకుంటే మాత్రం డ్యామేజ్ ఏం లేదు, ఇండికేటర్ మాత్రం పనిచేస్తుంది. ఇది ఇది కూడా ఓకే ఉంది, డ్యామేజ్ ఏం లేదు. ఓకే, డీజిల్ వర్షన్ మళ్ళీ చెప్తాను నేను. ఒకసారి గ్లాస్ విషయానికి వస్తాం. గ్లాస్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ ఇక్కడ సిఈ ఉంది చూసుకోవచ్చు. మీకు ప్రతిదీ నేను చూపిస్తాను నేను. ఇది కూడా చూసుకోవచ్చు అండి. ఇది నైన్టీన్ మోడల్ అక్కడ ఏర్పడుతుంది ఆల్రెడీ. ఇది కూడా నైన్టీన్ అటు. ఇది కూడా ఓకే ఉంది. ఇది కూడా నైన్టీన్ మోడల్ ఉంది. వెహికల్ నైన్టీన్ మోడల్ కాబట్టి నైన్టీన్ మోడల్ అప్పుడు అట్లా వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను. పవర్ విండోస్ ఓకే వర్క్ చేస్తున్నాయి చూసుకోవచ్చు. ఇది కూడా వెహికల్ బాగానే ఉంది కండిషన్ మాత్రం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవ్ చేసి చూసినారా తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి రస్ట్ అంటే కదా సార్, చూసుకోండి ఇక్కడ చూసుకోండి ఇక్కడ ఉంటుంది ఇట్లా మీకు అనిపిస్తుందో లేదో ఇక్కడ అంటే అట్లా కొంచెం చిన్న చిన్నగా అక్కడ ఏర్పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్నగా అక్కడక్కడ నార్మల్గా అంటే ఏర్పడి ఏర్పడినట్టు మాత్రం ఇట్లా చూసిరా ఇట్లాంటి కొన్ని కొన్ని సందర్భాలు అట్లా జరుగుతున్నాయి ఇవి. సరే సరిగా లేట్ ఎందుకని ఒకసారి అయితే టైర్స్ చూసుకోండి. ముంగ టైర్స్ చూసుకుంటే కదా ఓకే ఉన్నాయి. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్, ప్రాబ్లం లేదు. ఆలో వీల్స్ ఉంటాయి చూసుకోవచ్చు. ఇది చెక్ చేసుకున్నా కానీ ఓకే సార్, ఇది సేమ్ ఉన్నాయి. నాలుగు టైర్లు మాత్రం సేమ్ ఉంటాయి, అది కూడా చూపిస్తాను మీకు. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఇది కూడా ఇది చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, సేమ్ అంతే. ఎక్కడ కూడా తక్కువ ఏం లేదు, అన్ని సేమ్ సేమ్ ఉన్నాయి. రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, ఉన్న విషయం చెప్తున్నాను నేను. Tata Nexon X Z plus అంటే ఇది టాప్, ఇది రెండు వేల పదిహేడు మోడల్ ఉంది ఇది. ఓకేనా? రీడింగ్ మాత్రం నో గ్యారంటీ, ఇన్సూరెన్స్ మాత్రం లేదు, టైర్స్ ఓకే ఉన్నాయి సార్. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు ఓన్ అవుతుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. ఓకేనా? ప్లీజ్ మా కొత్త యూసర్ మాత్రం ఒకసారి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్స్ అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.